Akhanda 2 cinema 5thకి postpone అయినప్పుడు మనము ఎంత బాధపడ్డాం అందరికీ తెలుసు. సో ఇప్పుడు 12thకి మళ్ళీ రిలీజ్ అంటున్నారు.
అవును,
ఆ డేట్కైనా ఖచ్చితంగా వస్తుందని మీరు నమ్మకంతో చెప్పగలరా?
100కు 100% చెప్తామండి. Balayya గారి సినిమా ఏ డేట్ వచ్చినా, ఎప్పుడు వచ్చినా, ఎన్ని రోజులకు వచ్చినా కూడా ఆ సినిమా క్రేజ్ అనేది మాత్రం తగ్గదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అన్ని మూవీస్ చూసుకుంటే కొత్త మూవీలలో Akhanda 2 మీదనే మొత్తము ఆల్ ఓవర్ తెలుగు రాష్ట్రాల ప్రజలు కానీ ఇండియాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అఖండ కోసమే చూస్తున్నారు.
హ్మ్.
అసలు ఎప్పుడు వచ్చినా కూడా తొందరగా వెళ్ళాలనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదేమైనప్పటికీ కూడా 5 తారీఖు రోజు చాలామంది బాధపడ్డారు, ఫ్లెక్సీలు కట్టిరు, చాలా అంటే చాలా చేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అయినా కూడా ఇంక ఇప్పటి వరకు అభిమానులలో ఉత్సాహం అనేది తగ్గలేదు.
హ్మ్.
కావాలని కుట్రపూరితంగా చేసిరు, ఈ సినిమా హిట్ అవుతుంది అని చెప్పేసి అని ఫ్యాన్స్ అందరూ అనుకుంటున్నారు.
హ్మ్.
ఏదేమైనప్పటికీ కూడా చాలా అంటే చాలా అయిపోతుంటుంది అది.
హ్మ్. అంటే అన్ని ఏర్పాట్లు చేసుకొని కటౌట్లు గాని, పేపర్లు, పువ్వులు ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకున్నారు కదా! సో హైప్ అయితే కొంచెం తగ్గింది. 12thకి అంత హైప్ ఉండకపోవచ్చు అని చెప్పేసి కొంచెం డౌట్ పడుతున్నారు.
ఒకటి ఏంది, ఒకటి మన ఉదాహరణ ఉంది, ఆ బాల్ను ఎంత కిందికి లాగ్గొడితే అంత పైకి లేస్తా అన్నట్టు సినిమాని ఎన్నిసార్లు పోస్ట్ పోన్ అయితే అంత హైప్ మీదకి వెళ్తుంది తప్ప క్రేజ్ అనేది తగ్గదు.
ఆ!
ఎందుకంటే Balayya గారి ఫ్యాన్స్ తెలుసు కాండి, ఆ ఫ్యాన్స్ అసలు ఎంత పర్ఫెక్ట్ ఉంటారు, ఎంత అభిమానం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏదేమైనప్పటికీ కూడా Balayya గారి ఫ్యాన్స్ ఇంకా ఇంకా రెట్టింపు సినిమాని హిట్ ఇస్తారు.
హ్మ్.
అది పోస్ట్ పోన్ అయినప్పటికీ కూడా ఇంకా డబల్ ట్రిబల్ హిట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే 5th కానీ ఎప్పటినుంచో చెప్పినోళ్ళు ఆ టైంకి రిలీజ్ చేయలేరు. సో ఇప్పుడు ఇన్ని సమస్యల మధ్య 12th అని చెప్తున్నారు. కనీసం ఇప్పుడైనా అస్సలు చేయలేరు అని చెప్పేసి అంటున్నారు యాంటీ ఫ్యాన్స్.
అదేం లేదండి, యాంటీ బ్యాచ్ 100 అంటది. ఏదేమైనప్పటికీ కూడా 12 తారీఖు రోజు నాడు మొత్తము మహాకుంభమేళము తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది.
హ్మ్. పండగ. ఆ!
అదేవిధంగా చూసుకుంటే కూడా సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది.
హ్మ్.
ఈ సినిమా బాహుబలి రికార్డును బ్రేక్ చేస్తుందని చెప్పేసి అనుకుంటే, ఎందుకంటే ఆ సినిమాలో విధంగా వచ్చే సనాతన ధర్మం కోసం కానీ pushpa2 కూడా బ్రేక్ చేస్తుందండి.
pushpa2? ఆ!
Balayya గారికి ఆయన సినిమాలలో అన్నిట్లలో ఈ సినిమా హిట్ ఇచ్చినట్టు ఏ సినిమా కూడా ఇయ్యదు.
హ్మ్. హ్మ్.
బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది, పాన్ ఇండియా లెవెల్లో రికార్డు బ్రేక్ చేస్తుందని చెప్పేసి అనుకుంటున్నా.